Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకున్న ఫ్రెండ్స్, ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఈ రాసుల వారు డబ్బు సంపాదించడానికే పుట్టారు. డబ్బు మనకు ఎంత అవసరమో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అయితే కొందరు బ్రతకడానికి అవసరమైన డబ్బు ఉంటే చాలనుకుంటారు. మరి కొంతమంది మాత్రం వచ్చే తరాలు కూర్చొని తిన్నా తరగనంత డబ్బును సంపాదించాలనుకుంటారు. ఇలా డబ్బు సంపాదించడానికే కొన్ని రాసుల వారు పుట్టారు. వాళ్ళెవరెవరంటే, జ్యోతిష్యం మన వ్యక్తిత్వం, సంబంధాలు, మన ఆర్థిక అదృష్టం గురించి ఎన్నో విషయాలను తెలియజేస్తుంది. జ్యోతిష్యం ప్రకారం కొంతమంది వ్యక్తులకు సంపద, శ్రేయస్సుపై మక్కువ ఎక్కువ. అంటే కొన్ని రాసుల వారు డబ్బు సంపాదించడానికే పుట్టారన్నమాట. వీళ్ళు డబ్బు కోసం ఎంత కష్టపడతారు, రెస్ట్ లేకుండా డబ్బును సంపాదించడానికే బ్రతుకుతారు. అలాంటి రాసుల వారెవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారు. మేషరాశి వారు చాలా ధైర్యవంతులు, ప్రత్యేకమైన వారు. వీళ్ళు ఆర్థికంగా అందరికంటే ముందుండాలనుకుంటారు. దేనికి భయపడని వీరు మనస్తత్వం వీరిని తమ లక్ష్యాల వైపు నడిపిస్తుంది. మేషరాశి వారు రిస్కులకు భయపడరు. సొంతంగా వ్యాపారం ప్రారంభించే సత్తా వీరికి ఉంటుంది. అంతేకాదు, కార్పొరేట్ ఉద్యోగంలో పురోగతి సాధించి స్వేచ్ఛగా డబ్బు సంపాదిస్తారు. ఇక వృషభ రాశి వారు. డబ్బు విషయాల్లో వృషభ రాశి వారు చాలా తెలివిగా ఉంటారు. వీరు పెట్టుబడి అవకాశాల కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అలాగే వనరులను తెలివిగా నిర్వహించడంలో మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. ఆర్థిక ప్రణాళికల్లో దృఢమైన విధానంతో ముందుకు సాగుతారు. డబ్బును బాగా సంపాదిస్తారు. సింహరాశి వారు. వీరు ఇతరులను ఇట్టే ఆకట్టుకుంటారు. వీరి అయస్కాంత ఆకర్షణ, అపరిమిత శక్తితో సహజంగానే పారిశ్రామికవేత్తలుగా నిలుస్తారు. వీరు తమ ఆశను, ఆకాంక్షలను నెరవేర్చుకోవడానికి ఎంత దూరమైనా వెళుతారు. సింహరాశి వారు అధికారులుగా కొనసాగుతారు. సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. వీళ్ళ సృజనాత్మక అభిప్రాయాలను లాభదాయకమైన వెంచర్లుగా మార్చడంలో మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. సింహరాశి వారు కొత్త స్టార్టప్ ప్రారంభించినా దాంట్లో మంచి లాభాలను పొందుతారు. కార్పొరేట్ ఉద్యోగంలో పురోగతి సాధించిన విజయం గుర్తింపు కోసం బాగా ఆరాటపడతారు. ఇక మకర రాశి వారు. మకర రాశి వారు ఆచరణాత్మకంగా క్రమశిక్షణతో ఉంటారు. మకర రాశి వారు ఆర్థిక వ్యూహంలో నిపుణులు. వీరు పని పట్ల అస్సలు నిర్లక్ష్యంగా ఉండరు. వీరుకున్న సహనం, పట్టుదలతో భవిష్యత్తులో సంపదను కూడబెడతారు. ఇది వారి ఆర్థిక భవిష్యత్తుకు గట్టి పునాది వేస్తుంది.
ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.